BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎదుర్కొనేందుకు వారికి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులను తెలియజేసేందుకు మహిళల రక్షణ సమితిని ఏర్పాటు చేసినట్లు సమితి అధ్యక్షులు లంకె ఫకీర్ రాజు మరియు అధ్యక్షురాలు లంకె అనసూయలు తెలిపారు. ఈ సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షురాలుగా ఎం లక్ష్మీబాయి, ప్రధాన కార్యదర్శిగా కొల్లభద్ర దుర్గభవాని, కార్యదర్శులుగా జ్యోతి, శ్రీదేవి, రాజేశ్వరి మరియు మరి సుజాతలను నియమించారు. ట్రెజరర్గా మజ్జి అనురాధ మరియు న్యాయ సలహాదారులుగా ప్రవేళికను నియమించారు. మరియు సభ్యులుగా సత్యవతి, నాగవేణి మరియు ఇందులను ఎన్నుకున్నారు.
సత్యవతి గారు ఉన్నారు. తాళ మండలం అంతా, తాళ మండలంలో పదిహేడు గ్రామాలు, పదిహేడు గ్రామాల నుంచి ఏదో ఒక సమస్య వచ్చింది, ఆవిడ దగ్గరికి వచ్చారు. ఆవిడ దగ్గరికి వచ్చినప్పుడు ఆవిడ ఏం చేస్తారు అని అనుష గారి దృష్టిలో పెడతారు. పెట్టినప్పుడు అనుష గారు ఏం చేస్తారంటే ఆవిడ ఒక నిర్ణయం తీసుకోవద్దు ఏంటి మొత్తం మా బోర్డు మెంబర్కి తెలియపరచాలి ఈ విషయాన్ని, గ్రామాన్ని తెలియపరచాలి.
ఉమ్. అదే కూర్చొని మనం అందరం ఒక మాట మీద మాట్లాడి.
తెలియపరిచిన తర్వాత అప్పుడు మనం అందరం కూర్చున్న తర్వాత ఇదిగో వాటి ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య మనం ఎలా పరిష్కరించాలి, వాళ్ళకి ఎలా న్యాయం చేయాలని అనుష గారు మనం తెలియపరుస్తాం, మనం కూర్చుంటాం.
ఫోటో ఫోటో ఎలా
అప్పుడు ఒక తీర్మానం రాసుకుంటాం మనం అందరం కూడా.
లేస్ ఫోటో మేడం గారు.
ఈ కార్యక్రమం ఏవిడికి ఈ సమస్య వచ్చింది కాబట్టి.